హాయ్ అండి, welcome to my channel. ఈరోజు డైలీ డైలీ నేను చేసే పనులు అన్నమాట. ఈరోజు వ్లాగ్ వచ్చి డైలీ రొటీన్ వ్లాగ్ అండి ఇది. చూడండి, మా కోడైతే పందెం కొట్టిందనమాట. మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చారు. చికెన్ అయితే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా గడ్డ అయిపోయిందనమాట, వెడట్లేదు. దీంట్లో కొంచెం హాట్ వాటర్ పోసాను. ఇది పావు కేజీ చికెన్ ఉంటుంది అనుకుంటా. ఇది అయితే వేడి నీళ్ళు పోసాను. తర్వాత ఐస్ విడిపోతుంది. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సాల్ట్, పసుపు వేసుకొని నేనైతే మగ్గబెట్టుకుంటున్నానండి ఉల్లిపాయలని. మా సొంత కోడైతే మేము కోసుకొని తినమన్నమాట. ఇంకా మా ఆయన మా ఆయనకి ముక్క లేనిదే ముద్ద దిగదనమాట. ఇదొక రెండు రోజులకు రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి ఏదో ఒకటి ఉండాలి. చికెన్ అనో లేకపోతే ఏదో ఒకటి ఫిష్ అనో మాంసం ఏదో ఒకటి ఉండాలండి మా ఆయనకు. ఆయన మాంసాహారం అనమాట. నేను రెండు తింటాను, వెజిటేబుల్స్ తింటాను, నాన్ వెజ్ కూడా తింటాను. ఈరోజు బంద్ అంట, అయితే అన్ని షాపులు కట్టేశారు ఈరోజు. ఇంకా అన్నీ ఇంట్లోనే రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఇది సాల్ట్, పసుపు కొంచెం వేసుకొని మగ్గబెట్టుకుంటున్నాను. మాంసం వేసేసాను, చికెను వేసేసుకున్నాను. తర్వాత కారం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకున్నాను. తర్వాత టమాటా ఒకటి వేసుకుంటాను గ్రేవీ కోసం. పెద్ద టమాటా ఒకటి తీసుకొని ఇంకా కట్ చేసుకుంటున్నాను అనమాట. లైవ్ లైవ్ పెట్టలేదండి, ఎందుకంటే నెట్ లేకపోవడం వల్ల ఫోన్లో లైవ్ కుదరలేదు. ఇంకా లైవ్ పెడతానండి నైటు సిక్స్కి సిక్స్ నుంచి ఎయిట్ లోపు లైవ్ పెడతానండి. ఇంకా నేను కోసుకున్నాను. ఇంకా టమాటాలు కూరలో వేసేసుకుంటున్నాను. పెద్ద టమాటా ఒకటి సరిపోతుంది.
ఇంకా ఉడుకుతూ ఉందండి. నేనైతే ఇంకా కుక్కర్ కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్స్ వేసుకుంటాను. నాలుగు విజిల్స్ రాగానే ఇంకా నేను కర్రీ ఉడికిపోయింది. ఇంకా నాలుగు విజిల్స్ తర్వాత అల్లం పేస్ట్ వేసుకున్నాను. తర్వాత ఉడుకుతూ ఉంది. పైన నేను ఇంకా మసాలా పొడి చల్లుకున్నాను. మసాలా పొడి వేసేసుకున్నాను. అంతే, దగ్గరకు వచ్చేసిందండి కూర అయిపోయింది. నాటుకోడి కూర అనమాట. మీలో నాటుకోడి కూర అంటే ఎవరికి ఇష్టమో చెప్పండి. ఇదైతే పుంజు అనమాట, నాటుకోడి పుంజు. కర్రీ అయితే అయిపోయింది, దగ్గరగా ఉడికిపోయింది. నాన్ వెజ్ ఎప్పుడైనా ఇగురు కూరలే బాగుంటాయి, పులుసు కూరలు అంత బాగుండవు అనమాట. ఇంకా మా పాప అయితే స్కూల్ లేదని వచ్చేసింది. తనకైతే నేను అన్నం పెట్టేశాను. వందని చెప్పి వచ్చేసింది స్కూల్ నుంచి. మా చిన్న పాప అయితే పడుకుంది ఉయ్యాల్లో. ఇంకా మా కుందేలు దగ్గర ఈ ప్లేస్ అంతా తుడిచి మూడు రోజులు అవుతుందన్నమాట. డైలీ తుడవలేక రెండు రోజులకు ఒకసారి అలా తుడుస్తున్నాను. తుక్కు చెట్లు ఉన్నాయండి ఇంటి చుట్టూ, చెట్లే మాకు. బోల్డంత తుక్కు రాలిపోతుంది అనమాట. ఈరోజు తుడిసామంటే మళ్ళీ రేపు ఇలాగే పేరుకుపోతుంది. ఇంకా నేను వాటర్ చల్లేసి ఇంకా తుడవడం మొదలుపెట్టానండి. మా కుందేలు దగ్గర చాలా చిరాకుగా ఉంది. పక్కనే చెట్లు ఉన్నాయి, వేప చెట్లు అనమాట. గాను చెట్టు, వేప చెట్లు ఉన్నాయి. డైలీ తుక్కు రాలిపోతూనే ఉంటుందండి. అసలు ఎంత తుడిచినా కానీ నీట్గా ఉండదు. ఇంకా వంట చేసేసి మా పాపకు అన్నం పెట్టేసి పాపను ఉయ్యాల్లో వేసేసి ఇంకా నేనైతే తుడవడం స్టార్ట్ చేశాను. నీళ్ళు కొట్టేసాను, దుమ్ము లేకుండా ఉంటుందని నీళ్ళు కొట్టి తుడిసాను అనమాట క్లియర్గా. తర్వాత ఇంకా మా కుందేలుకైతే నేను టమాటా పెడుతున్నాను, అదైతే తినలేదు. దీనికోసం ప్రత్యేకంగా మా ఆయన కాయగూరలు తీసుకొస్తూ ఉంటాడండి. ఇది ఇంకా క్యాబేజీ పెడుతున్నాను, టమాటా అయితే తినలేదు. క్యాబేజీ పెడితే తినేస్తుంది అనమాట. క్యారెట్లు, క్యాబేజీ, టమాటాలు, దోసకాయలు ఇంకా తింటుంది. తర్వాత దీనికి అన్నం కూడా పెడుతున్నాను, తింటుంది. నాకు అంతకుముందు అడవిలో ఒకటి దొరికిందండి, చిన్న పిల్ల. అది తీసుకొస్తే అది పాపం పాలు తాగే పిల్ల అనమాట. ఇంకో కుందేలు చనిపోయింది. తర్వాత దీన్ని తీసుకొచ్చారు ఆయన.
ఇంక ఇది క్యాబేజీ మాత్రమే తింటుంది ఇష్టంగా. అంతకుముందు తినేసింది అనమాట, అందుకే కొంచెం కొంచెం తింటుంది. ఇదంతా నీట్గా తుడిచాక ఇంకా ప్రశాంతంగా ఉందన్నమాట. చూడండి, ఇదే మా కోడి, కోడిపుంజు అనమాట. పాపం వేరే కోడిని పొడి చేసింది, గాబులో ఇప్పేసుకుందనమాట. తాడు ఇప్పేసుకొని వెళ్ళింది, దాని మొహం అంతా కొట్టుకుపోయిందనమాట. ఇది స్టార్ కాయల చెట్టు అండి. చెట్టు నిండా పోతుందన్నమాట పిందులు వేసినాయి. మా ఆయన అయితే ఈరోజు మేక మేక కాళ్ళు ఇంకా తలకాయ కూర స్టెప్ లాగా వండేసుకున్నాడండి. ఇంకా ఫ్రెండ్స్ అందరూ కలిసి పార్టీ చేసుకోవడానికి వెళ్ళిపోయారనమాట. దీన్ని నంజుకూర అంటారంట. చక్కగా వండేసుకున్నాడు, పట్టుకెళ్ళిపోయాడు. ఇంకా పని అంతా అయిపోయింది. ఇంకా నేను కూర్చున్నాను. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. డైలీ ఆ పని అన్నమాట ఇది. ఇంకా చాలా పని ఉంది, అదైతే ఇంకా నేను పెట్టలేదు, వీడియో తీయలేదు. ఇంకా నేనైతే మొన్న అయితే అరిసెలు చేశానండి. అరిసెలు చేశాను. లాస్ట్గా సెలవుడు ఉంటుంది కదా, దానిని వాటర్లే వాటర్లో వేసి పిండి వేసి ఇలాగా పూల ముక్కలు అంటారు కదా, ఇలా అయితే నేను లాస్ట్గా ఆ పిండితో
స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలి కదండి తినడానికి అని చెప్పి నేనైతే పిండితో ఇలా అయితే చేశాను. చిన్నగా అరిసెలు చేశాను, అవి రాలేదు. తర్వాత చిన్నగా పాకుండలు చేశాను. ఆ మిగిలిన పిండితో
ఆ మిగిలిన పిండితో ఇంకా నేను ఇలాగా కాల్చానండి. ఇలా అయితే వేసాను. పూల ముక్కలు అంటారు కదా, అలాగైతే వేసాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ మరి.